My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే పారిజాతం జ్యోత్స్న దీప మెళ్ళో తాళి తెంచడం వల్లే కదా ఈరోజు ఈ ఇంట్లో వాళ్ళిద్దరి పెళ్లి జరిగింది, శుభకార్యం జరిగింది. అలాంటప్పుడు నా మనవరాల్ని మెచ్చుకోవాల్సిందే కదా అని చెప్పి పారిజాతం అంటుంది. ఒక్కసారిగా శివనారాయణ, నోర్మై పారిజాతం, ఇవ నీ పెంపకం వల్లే నా మనవరాలు ఇలా తయారైంది. అవును, నువ్వు తిరగటం వల్లే నా మనవరాలికి లేనిపోయిన ఆలోచనలు వస్తున్నాయి. నాకేదో అనుమానంగా ఉంది. దీపమెళ్ళ తాళి తెంచమని నా మనవరాల్ని రెచ్చగొట్టింది నువ్వే కదా, అలా చేయించింది కూడా నువ్వే కదా అని వెనకాలనే, లేదండి నేనేదో మీరు ఈ ఇంట్లో శుభకార్యం జరిగిందని మెచ్చుకుంటుంటే జ్యోత్స్న గురించి అలా అన్నాను, నేనెందుకు అలా చేశాను? నర్మయ్, నువ్వేంటో నీ బుద్ధులేంటో నాకు తెలీదా ఏంటి? చూడు, ఇంకొకసారి నీ వల్ల కానీ జ్యోత్స్న వల్ల కానీ ఈ ఇంట్లో ఏదైనా పొరపాటు జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ ఈ శివనారాయణ క్షమించుడు, గుర్తుపెట్టుకోండి అని వెనకాలనే, తాత నేను చెప్తున్నాను, ఇక నా ఈ ఇంట్లో నా తరపున ఒక్క పొరపాటు కూడా జరగదు. నాన్న, ఈ విషయాలన్నీ పక్కన పెట్టండి. రేపు దీపా కార్తీక్ల సత్యనారాయణ స్వామి వ్రతం, దానికి మనందరినీ కాంచన ఆహ్వానించింది, తప్పకుండా మనం వెళ్ళాలి అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఏమండి నేను మాత్రం అక్కడికి రాను, వెళ్తే మీరు వెళ్ళండి అని వెనకాలనే ఇక దశరథ, అదేంటి సుమిత్ర అలా మాట్లాడుతున్నావు? కాంచన ఇప్పుడే నాకు ఫోన్ చేసింది. సత్యనారాయణ స్వామి వ్రతంలో అల్లుడికి కూతురికి బట్టలు పెట్టాల్సిన కార్యక్రమం ఉంటుంది, దానికి ఖచ్చితంగా మనమిద్దరం వెళ్ళాలి, మనమే పూజ అయిన తర్వాత బట్టలు పెట్టాలి, మర్చిపోయావా అని వెనకాలనే ఇక సుమిత్ర, ఏవండి అది కాదు అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, మమ్మీ దీప పెళ్ళి ఈ ఇంట్లో ఘనంగా చేసిన మీరు రేపు దీప తల్లిదండ్రుల స్థానంలో ఆ బట్టలు పెట్టడం కార్యక్రమం పూర్తయిపోతుంది, ఈ పల్లి తంతు పూర్తయిపోతుంది కదా, తాత ఇచ్చిన మాట కూడా నిలబడుతుంది, అత్త కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకు మమ్మీ నో చెప్తావు? రేపు మనమందరం కలిసి సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్తున్నాం. ఇదేంటి నా మనవరాలు ఇలా ప్లేట్ ఫిరాయించింది, జ్యోత్స్న ఇలా అనిందంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉండుంటుంది అని పారిజాతం, సుమిత్ర ఈ ఒక్కరోజు ఓపిక పట్టావు, రేపు పొద్దున కూడా ఓపిక పట్టు, నువ్వు అనుకున్నట్టు అన్నీ ప్రశాంతంగా జరిగిపోతాయి అని చెప్పేసి ఇక అనగడంతో సుమిత్ర ఏమీ మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోతుంది. ఇక దశరథ, నాన్న సుమిత్రని తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పేసి దశరథ కూడా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శివనారాయణ, చూడు జ్యోత్స్న, ఈ పారిజాతంతో మాత్రం దూరంగా ఉండు, ఈ పారిజాతం బుద్ధులు అసలు నేర్చుకోకు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, చూసావా ముసలోడు ఎలా మాట్లాడుతున్నాడో? గ్రాని, తాత వింటే నీ పని అయిపోతుంది. అయినా తాత ఏమన్నాడు? తాత తప్పుగా అనలేదు కదా, ఏంటి నువ్వు కూడా అలా అంటున్నావు? అవును గ్రాని, లేకపోతే దీప తాళి తెంచి నేను మంచి పని చేశానా? అనవసరంగా అది చేయటం వల్లే కదా ఈరోజు ఇంత జరిగింది.
ఇంటి వారసురాలకి దక్కాల్సిన తాళి ఆ దీపకి దక్కింది. ఓసి, దీపకి ఇంటి వారసురాల తాళి దక్కడానికి కారణం నువ్వు నేను కాదు, ఆ తాళి దొంగతనం చేసిన వాళ్ళ వల్ల. అవును గ్రాని, కరెక్ట్గా చెప్పు. తాళి దొంగతనం చేసింది ఎవరో కాదు, మమ్మీ. ఏంటి అని అంటుంది? సుమిత్ర తాళిని దొంగతనం చేసిందా? అవును, మనకి దీప మీద ఎంత కోపం ఉందో దానికంటే రెట్టింపు మమ్మీకి ఉంది. అందుకే దీపని అసహించుకుంటూ తాళిని దొంగతనం చేసింది. ఈ పెళ్ళి ఆగిపోవాలని నమ్మలేకపోతున్నానే, సుమిత్ర ఇలా తయారైందా? అవును గ్రాని. సరే కానీ రేపు సత్యనారాయణ స్వామి వ్రతానికి సుమిత్రని ఒప్పించావు, దేనికి? రేపు మనం అక్కడ ఏమైనా చేయబోతున్నామా? అవును గ్రాని, చేయబోతున్నాం. శాశ్వతంగా దీపని పైకి పంపించబోతున్నాం. ఏంటి నువ్వంటుంది? అంతమంది మధ్యలో దీపని పైకి పంపించడం మాటలు కాదే, దొరికిపోతామేమో. గ్రాని, మనం దొరకకుండానే దీపని పైకి పంపించే ప్లాన్ నేను ఆల్రెడీ స్కెచ్ వేసేశాను. అది ఏంటో ఎలాగో నేను నీకు చెప్పను. చెప్తే అందరి ముందు వాగి ప్లాన్ అంతా నాశనం చేస్తావు, అందుకే నీతో చెప్పను. కానీ రేపు మాత్రం దీప బావల సత్యనారాయణ స్వామి వ్రతం మాత్రం పూర్తి కాదు, గుర్తుపెట్టుకో అంటూ పైకి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం ఇదేం చేస్తుందో తెలియక టెన్షన్తో చచ్చిపోతున్నానే, ఇదేం చేయబోతుంది అని పారిజాతం అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కాంచన అలాగే అనసూయ, దీప, కార్తిక్ ఇల్లంతా కూడా చాలా అందంగా డెకరేట్ చేస్తారు. పూజకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక కాంచన, ఒరే కార్తిక్, ఏంట్రా పంతులు గారు వచ్చే టైం అయిపోయింది, మీరు ఇంకా ఇలాగే ఉన్నారంటే? దీప, పనులన్నీ అక్క చూసుకుంటుంది, నువ్వు ముందు వెళ్ళి చీర కట్టుకోనరా వెళ్ళు అని వెనకాలనే ఇక ఇద్దరు కూడా బట్టలు మార్చుకోవడానికి వెళ్తారు. ఇంతలోకి అప్పుడే కావేరి అలాగే శ్రీధర్ ఇంకా కాశీ, స్వప్న ఇంకా దాసు కూడా ఇంటికి వస్తారు. అది చూసిన అనసూయ అలాగే కాంచన చాలా సంతోషపడతారు. రా చెల్లి, స్వప్న రా, అనయ్య రా కూర్చో అని వెనకాలనే ఇక శ్రీధర్, హలో, నేను ఒక మనిషినున్నాను, నన్ను గౌరవించడం మానేసావు, కనీసం ఇంటికి వచ్చాను పిలవడం కూడా మానేసావా, అవసరం ఉంటేనే పిలుస్తారా ఏంటి అని వెనకాలనే, రండి మీరు కూడా వచ్చి కూర్చోండి, అయినా మీకు బొట్టు పెట్టి పిలవాలా ఏంటి, ఈ పెళ్లి కార్యక్రమం చెల్లికి ఎంత బాధ్యత ఉందో మీకు కూడా అంతే బాధ్యత ఉంటుంది. హలో మిస్ చీపురుగట్ట, నువ్వేమీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, మీ గురించి నాకు బాగా తెలుసు. అందితే కాలు, అందకపోతే అందకపోతే జుట్టు, అందితే కాళ్ళు, అందకపోతే కాళ్ళు నాకు బాగా తెలుసు అని వెనకాలనే, హలో శ్రీధర్ గారు, సమాధానం చెప్పడం తేలికే, అలాగే మీకు ఇంకొక విషయం చెప్పమంటారా, ఆ రకం మీరే అని చెప్పి అనసూయ సెటైరేస్తుంది. ఇంతలోకి దీప కార్తిక్లు రెడీ అయి బయటకు వస్తారు. ఇక కావేరి, దీప, కార్తీక్, చిన్నమ్మ ఇప్పుడే వచ్చేది ఏంటత్తయ్య, పెళ్ళికి రాకుండా మమ్మల్ని బాధ పెట్టారు. దీప, నేను రాకపోతే ఏమైంది, మీ పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగింది, అదే నాకు సంతోషం అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే శివనారాయణ ఫ్యామిలీ కూడా ఇంటికి వస్తుంది. రాగానే అక్కడ ఉన్న అందరినీ చూసి, అబ్బో అందరూ కట్టకట్టి బాగానే వచ్చారే, ఒరే అల్లుడా, నీ రెండో పెళ్ళాన్ని కూడా తీసుకొచ్చావు, నీ రెండో పెళ్ళం కూతురు అల్లుడు కూడా వచ్చినట్టున్నారు అని వెనకాలనే ఇక స్వప్న, నానమ్మ నీ రెండో పెళ్ళం కూతురు అల్లుడు, ఆ అల్లుడు వల్ల నాన్న అదే నీ మొదటి భర్త కొడుకు మా మావయ్య గారు కూడా వచ్చారు, ఆ విషయం కూడా చెప్పు అని వెనకాలనే పారిజాతం, ఒసే నన్నే అంత మాట అంటావా అని వెనకాలనే ఇక శివనారాయణ, పారిజాతం నువ్వు మౌనంగా ఉంటే మాటలు అనిపించుకోవాల్సిన అవసరం ఉండదు, ఒక మాట అని ఇంకొక మాట అనిపించుకోవడం అవసరమా అని అంటాడు. దాంతో దశరథ, అమ్మ దీప, నీ తల్లిదండ్రుల స్థానంలో మీకు పెట్టాల్సిన బట్టల్ని తీసుకొచ్చాము, పంతులు గారు వచ్చారా అని వెనకాలనే మావయ్య అదిగో పంతులు గారు అని వెనకాలనే ఇక పంతులు గారు అక్కడే మండపం దగ్గర కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతానికి కావాల్సిన అన్ని పనులను చేస్తూ, అయ్యా ఇక సమయం వచ్చే అయిపోయింది, మీరు వచ్చి నవదంపతులు పీటల మీద కూర్చుంటే పూజ మొదలు పెడదాం అని వెనకాలనే ఇక శౌర్య, అదేంటి నేను కూర్చోనా, పెళ్ళయింది మీ అమ్మ నాన్నకే, నీకు కాదు అని శివనారాయణ అంటాడు. ముద్దుల తాత, మరి నా పెళ్ళి ఎప్పుడు చేస్తావు? నువ్వే నా పెళ్ళి చేయాలి. ఎందుకు చేయనే, తప్పకుండా చేస్తాను, దీనికంటే ఇంకా అంగరంగ వైభవంగా నీ పెళ్లి జరిపిస్తాను అని శివనారాయణ అంటాడు. దీపా కార్తీక్ చాలా సంతోషపడతారు. ఇక దాసు, శివనారాయణ గారు మీ ముని మనవరాలు పెళ్లి గురించి మీరు మాట్లాడుతున్నారు, ఈ కుటుంబం మీది అని చెప్పేసి దాసు మనసులో అనుకుంటాడు. ఇక జ్యోత్స్న ఇదంతా చూసి, ఈ దాసు ఇంటికి ఇక్కడికి వచ్చాడు, గ్రాని కొడుకు ఇక్కడున్నంత వరకు నాకు టెన్షనే, ఎప్పుడు డాడీతో ఇంట్లో అందరితో నిజం చెప్పేస్తాడని, గ్రాని కొడుకుని వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి పంపించాలి, నా ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలంటే గ్రాని కొడుకు ఇక్కడ ఉండకూడదు అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇక ఇంతలోకి దీపా కార్తీక్ అయితే పీటల మీద కూర్చోడానికి వెళ్ళబోతుంటే అనసూయ, దీపా బాబు కార్తీక్ బాబు ఆగు, ఏమైంది చిన్న పెద్దమ్మా? ఏం లేదు బాబు, పీటల మీద కూర్చుంటే లేవటానికి వీల్లేదు, కథలు అన్నీ కలిపి ఒక మూడు గంటలు పడుతుంది. అవును లాస్ట్ టైం చేశాం కదా, అందుకే ముందు ఏమైనా తాగి పీటల మీద కూర్చోండి అని వెనకాలనే ఇక జ్యోత్స్న, భలే ఐడియా, ఇప్పుడు చెప్తానా పని అని చెప్పేసి ఏదో కవర్లోంచి తీస్తుంది. ఇంతలోకే అనసూయ దీపకి అలాగే కార్తీక్కి జ్యూస్ని అయితే కలుపుతుంది. ఇక ఆ జ్యూస్ గ్లాస్ని తీసుకెళ్తుంటే జ్యోత్స్న నేనిస్తానటివ్వండి అంటూ గ్లాసులు తీసుకుని ఉంటుంది. దీపకి ఇచ్చే జ్యూస్లో ఏదో కలుపుతుంది. ఇక దీప కార్తీక్ ఇద్దరు కూడా ఆ జ్యూస్ని తాగేస్తారు. ఇక పంతులు గారు, అయ్యా వచ్చి పీటల మీద కూర్చోండి అని వెనకాలనే ఇద్దరు కూడా పీటల మీద కూర్చుంటారు. ఇక పారిజాతం, ఒసే ఏదో చేస్తాను, ఈ వ్రతాన్ని ఆపేస్తాను, దీపని పైకి పంపిస్తాను, ఏం చేసావే? గ్రాని, నేను ఆల్రెడీ ప్లాన్ చేసేసాను, చూస్తూ ఉండు ఏం జరుగుతుందో అని చెప్పేసి అంటుంది. ఇక శ్రీధర్ జ్యోత్స్న దగ్గరికి వస్తాడు. మేనకోళ్ళ పెళ్ళి ఎలాగో ఆపలేకపోయాం, కనీసం వ్రతమైనా ఆపుదామనుకున్నాను, కానీ అది కూడా జరిగేలా లేదు, ఏదో ఒకటి చేసి వ్రతం ఆపపోయారా? ఆల్రెడీ నా మనవరాలు ఆ ప్లాన్లోనే ఉంది. అవునా, అయితే నా మేనకోళ్ళు ఏదో పెద్ద ప్లానే వేసి ఉంటుంది. ఏంటి ఆ ప్లాన్? మావయ్య నిన్న ప్లాన్లన్నీ నాశనం చేశారు, అందుకే ఈరోజు నా ప్లాన్ అంటే మీకు చెప్పను, మీరే చూడండి అని చెప్పేసి అంటుంది. ఇక దాసు, జ్యోత్స్న ఇక్కడికి వచ్చిందంటే ఖచ్చితంగా ఏదో కుట్ర చేయడానికే వచ్చి ఉంటుంది. ఎలా అయినా నా కూతురు చేసే కుట్రని ఆపి దీపని కార్తీక్ని సంతోషంగా చూ ఉంచాలి అని చెప్పేసి దాసు అనుకుంటాడు. ఇక ఇంతలోకి పంతులు గారు ఇద్దరితో పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక వాళ్ళతో ఇలా పూజ జరిపిస్తూ ఉంటే ఒక్కసారిగా దీపకి కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. దాంతో దీప, ఇదేంటి ఉన్నట్టుండి నాకు కళ్ళు తిరుగుతున్నాయేంటి, ఏమై ఉంటుంది అని చెప్పేసి దీప అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, దీప ఆల్రెడీ నేను ఇచ్చిన డోస్కి నీకు కళ్ళు తిరగడం స్టార్ట్ అయినట్టుంది, ఇంకా నీకు చాలా దారుణమైన పరిస్థితి వస్తుంది అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటే ఇంతలోకి కార్తీక్, దీప ఏదైనా ప్రాబ్లమా? లేదు బావా, నాకు బాగానే ఉంది అని చెప్పేసి అంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే దీపకి చాలా కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. కానీ దీప అవన్నీ పట్టించుకోకుండా అలాగే వ్రతంలో కూర్చొని ఉంటుంది. ఇక ఇంతలోకి దీపకి చాలా నీరసంగా చాలా కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. ఇక ఏమీ చేయలేని పరిస్థితిలో ఒక్కసారిగా కార్తీక్ భుజం మీద కళ్ళు తిరిగి పడిపోతుంది. అక్కడున్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పంతులు గారు, అయ్యా ఇక పూజ రెండు కథలు చదివితే అయిపోతుంది, అప్పటి వరకు పీటల మీద నుంచి ఆమెని లేపొద్దు, ఈ పూజ పూర్తయితేనే మీ నవదంపతుల జీవితం సంతోషంగా ఉంటుంది అని వెనకాలనే కాంచన, అనసూయ అలాగే అందరూ కూడా చాలా భయపడిపోతారు. ఇక శివనారాయణ కూడా భయపడిపోతూ ఉంటాడు. ఇంతలోకి కార్తీక్ దీప చేతిలోని అక్షింతల్ని తన చేతిలోకి తీసుకుంటాడు. ఇక పూజనైతే ఎలాగోలాగా పూర్తి చేస్తాడు. ఇక దాస్ అయితే ఇదంతా జ్యోత్స్న పని అయి ఉంటుంది, అవును అని చెప్పేసి అనుకుంటూ ఉంటే పారిజాతం జ్యోత్స్నని పట్టుకుని పక్కకి లాగుతుంది. ఇక దాస్ కూడా వెనకాల వెళ్తాడు. ఇక పారిజాతం, ఒసి జ్యోత్స్న, దీప అలా కళ్ళు తిరిగి పడిపోయిందేంటి, దానికి కారణం నువ్వేనా? గ్రాని ఎందుకు అలా అరుస్తున్నావు? నీ మాటలు ఎవరైనా వింటే ఎవరు వినలేవే, అందరూ అక్కడ దీపకేమైందని అక్కడే ఉన్నారు, ముందు చెప్పవే, ఆ దీప ఎందుకలా కళ్ళు తిరిగి పడిపోయింది, నువ్వే ఏదో చేసావు కదా? అవును గ్రాని, దీపకి అలాగే బావకి అనసూయ గారు జ్యూస్ ఇచ్చారు కదా, ఆ జ్యూస్లో నేనే విషం టాబ్లెట్ని కలిపాను, అది తాగిన దీపే అలా స్పృహ లేకుండా పడింది, వీళ్ళింకా ఇలాగే ఆలస్యం చేస్తే దీప చస్తుంది అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం, సూపరే, నీ ఐడియా అద్భుతంగా ఉంది అని చెప్పేసి అంటుంది. ఇదంతా విన్న దాస్కి చాలా కోపం వస్తుంది. అంటే దీప ప్రాణాలు తీయాలని చూస్తుందా జ్యోత్స్న, ఎలా అయినా దీన్ని అడ్డుకోవాలి అని చెప్పేసి దాసు గబగబా హాల్లోకి వెళ్తాడు. వెళ్ళేసరికి ఇక దీప కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇక పూజ పూర్తవుతుంది. ఇక కార్తీక్ దీప దీప అంటూ దీపని తడుముతూ ఉంటాడు. కానీ దీప మాత్రం కళ్ళు తెరవదు. ఇంతలోకి అక్కడే ఉన్న దాసు, కార్తీక్ త్వరగా దీపని హాస్పిటల్కి తీసుకెళ్ళు, ఈ పాపిష్టి మొహంది దుర్మార్గురాలు దీప తాగిన జ్యూస్లో విషం టాబ్లెట్ కలిపింది, వెళ్ళు వెళ్ళి వెంటనే దీపని కాపాడు అని వెనకాలనే ఒక్కసారిగా ఇక అక్కడే ఉన్న జ్యోత్స్న షాక్ అయిపోతుంది.
ఇదేంటి ఈ గ్రాని కొడుక్కి నిజమలా తెలిసింది అని టెన్షన్ పడిపోతూ ఉంటే ఇక సుమిత్ర, దాసు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు కూడా వీళ్ళలాగే మాట్లాడుతున్నావా? నా కూతురు దీప తాగే జ్యూస్లో విషం కలపడం ఏంటి? అయ్యో సుమిత్ర వదిన, నేను చెప్పేది నిజం. దీపాన్ని చంపాలని చూసింది ఈ ప్రపంచంలో జ్యోత్స్న తప్ప ఎవరికీ అవసరం ఉండదు. అవును, ఈ పని చేసింది జ్యోత్స్న అని వెనకాలనే ఇక దశరథ, దాసు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఒరే దాసు, ఒకప్పుడు నా మనవరాలు నిశ్చితార్థాన్ని ఆపి దాని జీవితాన్ని కాపాడావని నిన్ను గౌరవిస్తున్నాను. నువ్వు ఈరోజు ఆ గౌరవాన్ని తీసుకోమాకు. సార్, నేను చెప్పేది నిజం. ఈ ప్రపంచంలో దీపని చంపాలనుకునే ఆలోచన అవసరము జ్యోత్స్నకి తప్ప ఎవ్వరికీ లేదు. నేను చెప్పేది అక్షరాల నిజం అని అంటూ ఉంటే ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ కూడా షాక్ అయిపోతారు. ఇక ఇంతలోకి కార్తీక్, మావయ్య మీరు కాసేపు సైలెంట్గా ఉండండి, దీపని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సుమిత్ర, దాసు ఎందుకు నువ్వు ఆ మాట అన్నావు చెప్పాల్సింది, ఎందుకు నా కూతురు దీపని చంపాలనుకుంటుందో చెప్తావా లేదా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, మమ్మీ ఆ దాసు మాటలు ఎందుకు పట్టించుకున్నావు, గ్రాని కొడుకు పిచ్చోడు, ఇవేదేదో వాగుతాడు, వదిలే మమ్మీ అని అంటూ ఉంటే నోర్బై రాక్షసి, నీకింకా కడుపు చల్లారలేదా చెప్పు. ఆ రోజు నిజం చెప్తానని నా ప్రాణాలు తీయాలనుకున్నావు, తర్వాత దశరథన్నయ్య ప్రాణాలు తీయాలనుకున్నావు, ఇప్పుడు ఏకంగా ఇంటి వారసురాలి ప్రాణాలే తీయాలనుకుంటున్నావా? ఇక నిన్ను వదిలిపెట్టను అని చెప్పేసి దాసు అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక దశరథ, దాసు ఏమంటున్నావు నువ్వు? అంటే ఆ రోజు నిన్ను కొట్టి చంపాలనుకుంది జ్యోత్స్న అన్న విషయం గురించి నీకు తెలుసన్నమాట, నీకు గుర్తుందన్నమాట. అన్నయ్య నాకంతా గుర్తుంది, కానీ నేనే కార్తీక్ నిజం చెప్పొద్దన్నాడని నా నిజాన్ని గుండెలో పెట్టుకున్నాను. అవునన్నయ్య, నిజానికి జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు. మా అమ్మ పార్థికలర్థం చేసిన తప్పు వల్ల జ్యోత్స్న మీ కూతురుగా పెరుగుతుంది. అవును అని చెప్పి జరిగిందంతా కూడా చెప్పేస్తాడు. అది విన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఒక్కసారిగా కార్తీక్ దీపా దీపా అని అంటూ ఉంటే ఇక శివనారాయణ ఏంట్రా నువ్వు అంటుంది? అంటే నా మనవరాలు, మీ మనవరాలు దీప, జ్యోత్స్న నా కన్న కూతురు అని వెనకాలే ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న కూడా షాక్ అయిపోతారు. ఇక ఇంతలోకి సుమిత్ర దీప దీప అంటూ దీపని తలపైన కొడుతూ ఇక దీపని తలని ముడుతూ, దీప కళ్ళు తెరువు దీప, నువ్వే నా కన్న కూతురువని తెలియక ఇన్ని రోజులు నేను నిన్ను అసహించుకున్నాను, నా మాటలతో నిన్ను ఎంతో బాధ పెట్టాను, తప్పు చేశాను దీప, కళ్ళు తెరువు దీప, కళ్ళు తెరువు దీప. ఒరే కార్తీక్ నాకు భయంగా ఉందిరా, నా కూతురికి ఏమైందో ఏమో, హాస్పిటల్కి తీసుకెళ్దాం పదా అని అంటూ ఉంటే ఒక్కసారిగా ఇక దీప కళ్ళు తెరుస్తుంది. ఇక బాబా నాకు తలంతా డిమ్ముగా ఉంది, దీప నీకేం కాలేదు కదా? లేదు బాబా, నా తలంతా ఎందుకో పట్టేసినట్టు అనిపిస్తుంది అని వెనకాలనే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి విషం కలిపిన టాబ్లెట్తో దీప చస్తుంది అనుకుంటే దీపేంటి నార్మల్గా ఉంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇక అక్కడ ఉన్న అందరూ కూడా దీపకేం కాలేదని చాలా సంతోషపడతారు. ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఇక పారిజాతం, సుమిత్ర, నోరు మూయండి అత్తయ్య గారు. వయసులో మీరు నాకన్నా పెద్దవారు కాబట్టి మిమ్మల్ని కొట్టకుండా వదిలేస్తున్నాను. ఎందుకు మీరు నాకు ఇంత ద్రోహం చేయాలనుకున్నారు చెప్పండి? పుట్టగానే ఎందుకు నా బిడ్డని నాకు దూరం చేసి ఎందుకు నాకు ఈ ఈ కడుపు కోతను మిగుల్చారు? ఎందుకు నా పేగు బంధాన్ని నాకు దూరం చేశారు చెప్పండి అని వెనకాలనే ఇక పారిజాతం సుమిత్ర నన్ను క్షమించు అని వెనకాలనే శివనారాయణ పారిజాతం చంప పగలు కొడతాడు. ఇక పారిజాతం, ఏమండి సుమిత్ర నీకు నీ వయసుకి పరి గౌరవించి ఆగిపోయింది, కానీ నేను మాత్రం నిన్ను వదిలిపెట్టను. నాకే ఇంత ద్రోహం చేస్తావా? నా పిల్లలు తల్లి లేని వాళ్ళు అయిపోయారు, వాళ్ళని చూసుకోవడానికి ఒక మనిషి కావాలని నేను నేను పెళ్లి చేసుకుంటే నువ్వే నా మనవరాల్ని నాకు దూరం చేస్తావా? ఈరోజు నిన్ను వదిలిపెట్టను అని వెనకాలనే ఇక పారిజాతం, నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే, కానీ దీప మీ ఇంటి వారసురాలని మీ మనవరాలని నాకు తెలీదు. నేను మాత్రం ఏ తప్పు చేయలేదు. ఇప్పుడు దాసుగాడు చెప్తేనే నాకు తెలిసింది. నేను చేసింది తప్పేనండి, నన్ను క్షమించండి అని అంటూ ఉంటే ఇక కార్తీక్, తాత పారు చెప్తుంది నిజమే, పారుకి దీప ఇంటి వారసురాలన్న విషయం తెలీదు, కానీ జ్యోత్స్నకి ఆ విషయం తెలుసు, అందరికంటే ముందే తెలుసు. ఆ నిజం తెలిసి జ్యోత్స్న దీపని శౌర్యని చంపించాలి అనుకుంది. ఆ రోజు అదే నిజం దీప మీకు చెప్పడానికి వచ్చింది. కానీ అత్త దీప మాటని నమ్మకుండా దీపని కొట్టి అక్కడి నుంచి పంపించేసింది. కానీ మావయ్య మాత్రం దీప మాటలు నమ్మాడు. ఈ నిజం బయటపడితే ఈ రెండు కుటుంబాలు ముక్కలవుతాయని చెప్పడంతో ఆ రోజు దీప ఆ నిజాన్ని నిరూపించకుండానే మధ్యలోనే వెళ్ళిపోయింది. అలాగే మావయ్యని చంపాలని చూసింది కూడా జ్యోత్స్నే. దీప ఇంటి వారసురాల నిజం ఎప్పటికైనా బయటపడుతుందని శాశ్వతంగా దీపని దూరం చేయడం కోసం చెప్పేసి అంటూ ఉంటే ఇక జ్యోత్స్న ఒక్కసారిగా, మమ్మీ అది కాదు, నోర్మై, నువ్వు ఇంకొకసారి నన్ను అలా పిలిచావో నేనేం చేస్తానో నాకే తెలియదు. ఏం పాపం చేశానే, నువ్వు నా కన్న కూతురు కాపకపోయినా నా కూతురు అనుకుని నిన్ను అపురూపంగా చూసుకున్నాను, కంటికి రెప్పలా కాచుకున్నాను. కానీ నువ్వు నా భర్తని చంపాలని చూసావు, నా కన్న కూతుర్ని కూడా చంపాలని చూసావు. నీలాంటి పాపిష్టి దాంతో ఇన్ని రోజులు నా కూతురు అనుకుని ఉన్నానని చాలా పెద్ద తప్పు చేశాననిపిస్తుంది అని చెప్పేసి సుమిత్ర అయితే ఇక జ్యోత్స్నని కొడుతూ ఉంటుంది. ఇక దశరథ, సుమిత్ర తనని కొట్టి అనవసరం, ఇలాంటి వాళ్ళని మనం దూరం పెట్టడమే మంచిది. అవును అమ్మ దీప అంటూ దశరథ దీపని హగ్ చేసుకుంటాడు. ఇక సుమిత్ర దీపని నాన్న అమ్మ అని దీప పిలుస్తుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే పారిజాతం జ్యోత్స్న దీపం.